Nava Desam మీడియాకి స్వాగతం. నేను Vamsi Machiraju. Energy drinks అధికంగా వినియోగిస్తే ఆకస్మిక గుండెపోటు మరియు మానసిక ఆరోగ్యంపై దుష్ప్రభావం కలిగిస్తున్నాయని, ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్లోని ఒక ప్రముఖ రాజకీయ పార్టీ లేబర్ పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. జూలై నాలుగున జరిగే సాధారణ ఎన్నికల్లో గెలిచి తాము అధికారంలోకి వస్తే పదహారు సంవత్సరాలలోపు పిల్లలకు Energy Drinks అమ్మకాలను నిషేధిస్తామని ప్రామిస్ చేసింది. ఎనర్జీ డ్రింక్స్లో ఎక్కువ కెఫీను మరియు చక్కెర ఉంటాయి. వీటిలో పోషక విలువలు కూడా ఉండవు. ఇవి పిల్లల మానసిక శారీరక ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపించి వారి చదువుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయని అనేక పరిశోధనలు చెప్తున్నాయి. ఇంగ్లాండ్లోని పేద పిల్లలు ఎక్కువగా Energy Drinks తాగుతున్నారు. ప్రతి సంవత్సరం సుమారు ఎనభై కోట్ల లీటర్ల Energy Drinks తాగుతున్నారు. వాటిలో ఎక్కువగా యువత తాగుతున్నారు. ఇంగ్లాండ్లో అమ్మే popular energy drinks Red Bull మరియు మాన్స్టర్. ఇవి మన ఇండియాలో కూడా అమ్ముతున్నారు. Energy Drinks కంపెనీలు రెడ్ బుల్, మాన్స్టర్ ప్రపంచం మొత్తం అమ్ముతున్నారు. ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు లాభాలు సంపాదిస్తున్నారు. వీరి మార్కెట్ షేరు సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువే. అంటే ప్రపంచంలో అమ్ముడుపోయే ప్రతి హండ్రెడ్ డ్రింక్స్లో సెవెంటీ ఈ రెండు కంపెనీలు అమ్ముతున్నారు. ఇంగ్లాండ్లోనే వాటిల్ని పదహారు పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు అమ్మకూడదని బ్యాన్ చేస్తామని చెప్తుంటే అదే పని ఇండియాలో కూడా చేయాలి. టీవీలో అడ్వర్టైజ్ చేయడానికి కూడా వీలు లేకుండా బ్యాన్ చేయాలి. ప్రతి సంవత్సరం Energy Drinks డిమాండ్ పెరుగుతున్నది. ఎక్కువ మంది తాగటానికి అలవాటు పడుతున్నారు. సాఫ్ట్ డ్రింక్స్ పెప్సీ, కోక్ కన్నా ఎనర్జీ డ్రింక్స్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. ఒకసారి అలవాటు చేసుకుంటే అవి వ్యసనమై అలవాటు మానుకోవటం కష్టం. దీనికి మొదటి కారణం కెఫీన్. మనకు కాఫీ అలవాటైతే తాగకుండా ఉండలేము. కెఫీన్లోని కెమికల్స్ మైండ్ మీద ప్రభావం చూపించి తాత్కాలికంగా ఉత్తేజపరుస్తాయి. మనము ఒక రోజు తాగే కాఫీలో ఉన్న కెఫీన్ కన్నా ఒక్క ఎనర్జీ డ్రింక్ బాటిల్లోనే ఎక్కువగా ఉంటుంది. రెండవ కారణం షుగర్. షుగర్ అంటే అందరికీ ఇష్టం. తీపి వస్తువులు, స్వీట్స్ తీసుకుంటే మన మైండ్లో ఒక రకమైన హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంకా ఎక్కువ స్వీట్స్ తినాలనిపిస్తుంది. ఇక్కడ ఎనర్జీ డ్రింక్స్లో కూడా షుగర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా అదే ఫీలింగ్తో ఎక్కువగా తాగాలనిపిస్తుంది. ఈ ఎనర్జీ డ్రింక్స్లో కెఫీను, షుగరు రెండూ ఉంటాయి కాబట్టి డబుల్ డేంజర్. మన మైండ్ చాలా తొందరగా వాటికి అలవాటు పడిపోతుంది.
Energy drinks అధికంగా వినియోగించటం మూలంగా యువతలో అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. నిద్ర పట్టకపోవటం, తలనొప్పి, వాంతులు, హార్ట్ రేటు పెరగటం, ముందు ముందు దీర్ఘకాలంలో గుండె జబ్బులు మరియు బ్రెయిన్ ఎదుగుదల మీద తీవ్ర ప్రభావాన్ని చూపెడతాయని పరిశోధనలు చెప్తున్నాయి. మన యువత ఆరోగ్యంగా ఉండాలంటే అందరూ బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులు, కాలేజెస్, రాజకీయ నాయకులు ఈ హానికరమైన డ్రింక్స్ను పరిమితం చేయాలి. Thanks for watching. Vamsi Machiraju.